హనీ. కొ- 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 కొడతనే ఉండాలి. ఆగుతూనే ఉండాలి సార్, కొట్టండి, ఆగండి. యేసయ్య నీకే స్తోత్రములు తండ్రి. ఆలోచనకర్తమైన గొప్ప దేవుడా, విమోచన కారకుడమైన మా ప్రభు, నీకు వందనములు యేసయ్య. భూమి మీద ప్రతీది ప్రభు నీ సృష్టి అయినది. మానవులు ఎంతగానో గొప్పగా ప్రేమించిన వాడు అయి ఉన్నావు తండ్రి. ఈ కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నా. ప్రతి సమయంలో నీ కృప, నీ కాపుదల వారికి, వారి కుటుంబానికి, బిడ్డలకును అనుగ్రహింపజేస్తూ ఆశీర్వాదకరంగా ఉంచమని యేసయ్య శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవుని కృప వీరికి తోడై ఉండునుగాక. అందరికి వందనాలమ్మా.
అన్న ఇటు చూడండి.